G V T V news Ghatkesar. ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మామిళ్ళ ముత్యాల్ యాదవ్ ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఈరోజు ఘట్కేసర్ మున్సిపల్లోని డాక్టర్ అంబేద్కర్ విగ్రహం ఎదురుగా జాతీయ జెండా ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మున్సిపల్ మాజీ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, ప్రధాన కార్యదర్శి బల్లా రాధాకృష్ణ ముదిరాజ్, ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ మాజీ కౌన్సిలర్లు కడుపుల్ల మల్లేష్, కుత్తాడి రవీందర్, జిల్లా మత్స్యశాఖ డైరెక్టర్ మేడబోయిన వెంకటేష్ ముదిరాజ్, డీసీసీ కార్యదర్శి ఉల్లి ఆంజనేయులు, వర్కింగ్ ప్రెసిడెంట్ బొక్క సుధాకర్ రెడ్డి, ఉపాధ్యక్షులు కోరుబోతు నాగరాజు ముదిరాజ్, రైతు సమన్వయ కమిటీ ఘట్కేసర్ మండల మాజీ అధ్యక్షుడు కొంత మంజిరెడ్డి, సహకార బ్యాంక్ మాజీ డైరెక్టర్ బొక్క ప్రభాకర్ రెడ్డి, మైనా మైనార్టీ సెల్ జిల్లా కార్యదర్శి రెహమాన్, మైనార్టీ సెల్ అధ్యక్షులు ఫారూక్, యూత్ ప్రెసిడెంట్ బొక్క సంజీవరెడ్డి, B block S C cell ప్రధాన కార్యదర్శి మేకల సునీల్ కుమార్, ఎస్సీ సెల్ అధ్యక్షులు ఎం శ్రీనివాస్, అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు మేకల దాసు, మైనార్టీ సెల్ సీనియర్ నాయకుడు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
భరత పతాకం గర్వంగా గగనానికి ఎగిసింది విజయకేతనం. తల ఎత్తుకు తిరుగుతుంది భరత పతాకం, గర్వంగా గగనానికి ఎగిసింది విజయకేతనం.
స్వేచ్ఛ, స్వాతంత్ర్యం.